హలో my dear friends, మీరందరూ కూడా ధ్యానం చేస్తున్నారు. పిరమిడ్ ధ్యానం మీకు పరిచయం ఉంది. పిరమిడ్ ఎనర్జీతో ధ్యానంలోకి ప్రవేశించి ఉన్న స్థితిలోంచి ఉన్నత స్థితిలోకి ఎదగడానికి మీకోసం ఎదురు చూస్తుంది చాలా మెర్కబా పిరమిడ్స్. ఇప్పుడు నేనున్నది మెర్కబా పిరమిడ్ వరల్డ్ ఖమ్మంలో ఉన్నాను. సో ఇక్కడ ప్రతి ఇంటికి రావడానికి హయ్యర్ డైమెన్షన్ ఎనర్జీస్ రెడీగా ఉన్నారు. సో హయ్యర్ డైమెన్షన్ ఎనర్జీస్ని మీకు కూడా ఇన్వైట్ చేయాలి. ఆ శక్తి ద్వారా ఉన్న స్థితిలోంచి ఉన్నత స్థితిలోకి ఆధ్యాత్మిక ప్రగతి పొందాలని మీరు అనుకుంటే మీరు ఈ యొక్క స్క్రీన్లో కనిపించే ఆ నంబర్లకి కాల్ చేస్తే నెక్స్ట్ మూమెంట్ అన్నీ ప్యాక్ చేసి ఉంది. సో నెక్స్ట్ మూమెంట్ అది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. సో ఆ ఒక శక్తిని మీరు భక్తి ఆదర శ్రద్ధతో దానిలో సాధన చేస్తూ దాన్ని ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా దాన్ని చూసుకోవాలి, ఎంత భక్తి శ్రద్ధతో దాన్ని ఆ శక్తిని తీసుకోవడానికి మీరు సంసిద్ధం అయితే మీ జీవితంలో ఉన్నతమైన మార్పులు వస్తాయి. దానికి ఎలాంటి డౌటు లేదు. ఎంతోమంది అనుభవాలు ఇప్పటికే మీరు miracles of meditation Merkaba pyramid ఎనర్జీస్లో మీరు వినుంటారు. మీరు కూడా అనుభవాలు సొంతం చేసుకోవాలనుకుంటే ఈ యొక్క స్క్రీన్లో కనిపించే నెంబర్లోకి కాల్ చేయండి. మీ ఇంటికి పిరమిడ్ వచ్చి తీరుతుంది. Thank you.